ఓం నమః శివాయ. గణేష్ మహారాజ్ కి జై. మిత్రులారా, కష్టాలు, సమస్యలు, నరఘోష, రుణబాధలు ఉన్నాయని చింతిస్తున్నారా? మీ సంకటాలన్నీ తీరడానికి ఒక అద్భుతమైన రోజు రాబోతుంది. అదే సంకటహర చతుర్థి. అనగా నవంబర్ 8 శనివారం రోజు మధ్యాహ్నం 12:11 ప్రారంభమై ఆదివారం రోజు ఉదయం 9:57 వరకు ఈ సంకటహర చతుర్థి ఉందండి. మరి ఏ రోజు చేసుకోవాలి? ఖచ్చితంగా శనివారం రోజే చేసుకోవాలి. ఎందుకంటే శనివారం రాత్రి 8:27 చంద్రోదయం అయింది. చంద్రోదయం ఏ రోజైతే ఆ రోజే ఈ యొక్క సంకటహర చతుర్థి చేసుకోవాలని శాస్త్రం చెప్తుంది. కావున మిత్రులారా, మన కన్నా అన్ని సమస్యలు తొలగించుకోవడం కోసం ఈ రోజున వినాయకుడి గుడికి వెళ్ళండి. చక్కగా ఆ రోజు గణపతికి చేసేటువంటి అభిషేకం చూడండి, ఆయన ప్రసాదం తీసుకోండి. శనివారం సాయంత్రం చెప్పేటువంటి ఈ యొక్క విశేషమైన సంకటహర చతుర్థి కథ ఉంటుంది. అది విన్నవారికి జన్మ ధన్యమవుతుంది. కాబట్టి ఈ మంచి సమాచారాన్ని అందరికీ షేర్.